కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో బీసీలకు రక్షణ లేదు ఎస్సీలకు రక్షణ లేదు సాక్షాత్తు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు ఈ రాష్ట్రంలో రక్షణ లేదంటే సామాన్యమైన పేద ప్రజల బ బతుకులు ఎలా తయారైనది అనేది ఇదే మనకు సాక్ష్యంగా నిలుస్తోంది నిజంగా చూసినట్లయితే అంబేద్కర్ గారు ఒక వ్యక్తి కాదు అది ఒక బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి ఆత్మగౌరవానికి ఒక నిలువెత్తు చిహ్నం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాత్రి జరి రాత్రి అంత గౌరవం జరిగినా కూడా ఈ రాష్ట్రంలో ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తి ఉన్నారు అనంటే వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు అనంటే కూటమి ప్రభుత్వానికి ఎస్సీలన్నా బీసీలన్నా ఎస్టీలన్నా ఎంత చ చులకన అనేది మనందరికీ అర్థమవుతుంది కాబట్టి వెంటనే స్థానిక ఇన్ఛార్జ్ మినిస్టర్ కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు లేదా అక్కడ స్థానిక శాసనసభ్యులు కావచ్చు వారిని వెంటనే అరెస్ట్ చేసి ఇంకొకసారి కానీ బిఆర్ అంబేద్కర్ గారి జోలికి కానీ లేదా ఇతర మహనీయుల జోలికి కానీ ఈ తెలుగుదేశం పార్టీకి కొవ్వెక్కిన నాయకులు కానీ వాళ్ళ జోలికి కానీ వెళితే రాష్ట్రం అగ్గిగుణంలా మారుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గంగాధరి నెల్లూరు నియోజకవర్గం దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడుకు బంధువైనటువంటి సతీష్ నాయుడు సతీష్ నాయుడు అనే ఒక వ్యక్తి ఒక రౌడీ షీటరు అతను ఇంతకు ముందుగానే హెచ్చరించారు ఇక్కడ విగ్రహం పెట్టద్దండి మా ఊర్లో అనేసి ఆ విగ్రహం పెట్టినప్పటి నుంచి అతను నేను ఎప్పుడైనా కాల్ చేస్తాను విగ్రహాన్ని అన్నాడు ఈరోజు ఎవరి ధైర్యంతో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి రాళ్ళు పోసి ఇది కూటమి ప్రభుత్వం చర్యే ఇది దళిత వ్యతిరేక చర్య చంద్రబాబు దళిత వ్యతిరేకి ఇంకా ఇది ఒకటే కాదు చంద్రబాబు ఇంకా ఎన్నైనా కల్పిస్తాడు అదేవిధంగా విజయవాడలో నూట ఇరవై ఐదు విగ్రహాలు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిస్తే దాన్ని కూడా కొంతమంది గుండాలు కొంతమంది తాగుబోతులు కొంతమంది రౌడీలు ఆ విగ్రహాన్ని కూడా కోల్చాలని చూసారు ఇప్పుడు ఈ చంద్రబాబు ఇప్పుడు బాధ్యత వహించాలి ఈ కూర్టుని ప్రభుత్వం బాధ్యత వహించాలి ఒక భారత రాజ్యాంగ నిర్మాతని పెట్రోల్ పోసి తగలబెట్టడం అంటే వాళ్ళకు ఎంత ధైర్యం ఎవరి ప్రోత్సాహం అక్కడ ఎమ్మెల్యేనా ఈ ఇన్ఛార్జి మంత్రినా లేకపోతే చంద్రబాబు దీనికి చంద్రబాబు సమాధానం చెప్పాలి ఆ సతీష్ నాయుడిని వెంటనే అరెస్ట్ చేసి అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మర్డర్ కేసు ఎన్ని సెక్షన్లు అయితే జీవితాంతం జీవిత ఖైదు విధించాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తున్నాను